మంది బిడ్డను పట్టుకొని నా బిడ్డ నా బిడ్డ అని పట్టుకొని ఎన్ని రోజులు తిరుగుతావు revanthreddy? ఇదేమైనా సమర్థమేనా అసలు? కాళేశ్వరం భగీరథతోని పైసలు ఎట్లా వస్తాయి? కాళేశ్వరం భగీరథతోని పైసలు రావడానికి పెట్టిండా కేసీఆర్? దేనికి పెట్టిండో ఫస్ట్ తెలుసుకో, తెలుసుకొని మాట్లాడు. మాట్లాడ రాకపోతే మూసుకొని వెళ్ళిపోకా నుంచి. అంతేగాని కాళేశ్వరం భగీరథతో పైసలు రావంటే నేను సంపాదించుకోవడానికి వచ్చినావు అధికారంలోకి revanthreddy? ఏం చేయాలి? కాళేశ్వరము లక్షల ఎకరాలు సాగునీళ్ళ కోసం ఉపయోగపడేదే కాళేశ్వరము. ప్రతి ఒక్క వ్యవసాయ రంగాలకు నీళ్ళు అందించడానికే మెయిన్ స్కెచ్ గీసిందే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు. గది కూడా తెలియకుండా ఈరోజు దాని ద్వారా పైసలు వస్తలేవు, అది ఉండి దండగ దాన్ని కూల్చేద్దాం పేల్చేద్దామని ఇంజనీర్లతో డిస్కషన్ పెట్టుడు కాదు revanthreddy. ఏదైతే మేడిగడ్డ కుంగిపోయిందో దాన్ని పూర్తిస్థాయిలో కట్టించడానికి ప్లాన్ అయితే చేయి. భగీరథ కూడా పైసలు వస్తలేవు. భగీరథ ప్రతి ఒక్క ఇంటి వారికి ఇంటింటి దాకా నల్లాలు చేరుకొని ఈరోజు పుష్కలంగా నీళ్లు తాగుతున్నారు, గోళాల నీళ్లు నింపుకుంటారు.